పాకిస్తాన్కి 1947 ఆగస్టు 14న స్వాతంత్రం వచ్చింది. ఆగస్టు 15న మనకి స్వాతంత్రం వచ్చింది. ఏంటంటే ముందంతా ఈ హత్యాకాండలు అరాచకాలు అయ్యాక మన వాళ్ళు ఒప్పుకున్నాక ముందు పాకిస్తాన్కి స్వతంత్రం ప్రకటించేసి ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం ప్రకటించారు. ఆ టైంలో వివిధ రాజుల్ని కూడా వాళ్ళు స్వతంత్రాలను ప్రకటించుకోమన్నారు, లేదా ఎటు ఉండాలో నిర్ణయించుకోమన్నారు. అందులో కాశ్మీర్ రాజు హరిసింగ్ వచ్చేటప్పటికి నేను ఇండివిజువల్గా ఉంటాను, నా దేశం నేను పరిపాలించుకుంటానన్నాడు. సరే అని చెప్పారు. తీరా చూస్తే పాకిస్తాన్ కొంతమందిని ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని గిరిజనుల పేరుతో ఒక్కసారిగా కాశ్మీర్లో పంపించి అది లాక్కోవడం ప్రారంభించింది, కాశ్మీర్ కబ్జా చేయడం ప్రారంభించింది. ఆ టైంలో నెహ్రూని మనం ఇక్కడి నుంచి ఇది రాజాసింగ్, అప్పుడు రాజా హరిసింగ్ వచ్చి భారతదేశంలో కాశ్మీర్ని కలిపేస్తానని చెప్పాడు. నోటి మాట కాదు, రాత కావాలని అడిగారు. రాసి పంపించాడు. అలా పంపించినటువంటి కాగితం అందాక వెంటనే మన సైన్యాన్ని పంపించి కాశ్మీర్ని మన దేశంలో కలుపుకోవడం.